కేసీఆర్ కూడా జగన్ గురించి చాలా పాజిటివ్ గానే మాట్లాడుతున్నారు. అదిగాక జగన్ పుట్టినరోజు నాడే ఇక్కడ మొత్తం రిపోర్టర్స్ అందరి ముందు కూడా కేసీఆర్ మాట్లాడడం అయితే జరిగింది. మరి వీరిద్దరి కలెక్షన్ ఏ మాత్రం ఉందంటారు? మరి నెక్స్ట్ వచ్చే క్రిస్మస్ కల్లా జగన్ బయట ఉంటారా, లోపల ఉంటారా?
అంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఒక తానులో గుడ్డలే కదా. ఏంటి సయామి ట్విన్సా? రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడా? ఏది గిఫ్ట్ల? ఇదే గుర్తు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి వల్ల కేసీఆర్ పతనం అయ్యాడా? కేసీఆర్ వల్ల జగన్మోహన్ రెడ్డి పతనం అయ్యాడా? ఏది గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ రెండింటి మధ్య మనం కంపారిజన్ పెట్టుకుంటే ఇవాళ brs పరిస్థితి ఏమైందమ్మా? 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినటువంటి brs, అదే టీఆర్ఎస్, అరే 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి కేసీఆర్ ఇతనంటే వేరు. ఏది జగన్మోహన్ రెడ్డికి అనుభవం లేదు. అతనేంటి, అతను అంత ముందు ఎప్పుడు సర్పంచ్గా కూడా గెలిచినాడు కాదు, ఏకంగా ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయాడు. అతను మరి ఆ పార్టీని నాశనం చేసుకున్నా పతనమైనా అతనికి సానుభూతి రాదు. కానీ ఇక్కడ కేసీఆర్ పరిస్థితి, కూతురు జైలుకి వెళ్ళింది. ఇవాళ కేసీఆర్ యుద్ధం ఎవరి మీద చేయాలి? అక్కడ చంద్రబాబు మీద. పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు పైన కేసీఆర్ వ్యాఖ్యలు ఏంటమ్మా? నీ కూతురు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు ముందు. ఇవాళ కేసీఆర్ని నిలదీస్తోంది కేసీఆర్ కూతురు అనమాట. చెల్లి వేసే ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం ఉందా? కూతురు వేసే ప్రశ్నలకి కేసీఆర్ దగ్గర సమాధానం ఉందా? మాధవరం కృష్ణారావు అంట అక్కడేదో మరి వందల ఎకరాలు మరి భూములు కబ్జా చేశాడంట. కేసీఆర్ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గంలో ఎంతెంత కబ్జా చేశారు, ఎన్ని వందల కోట్లు సంపాదించారు, లిస్టు చదువుతోంది ఆమె పర్యటనలో. పలానా నిరంజన్ రెడ్డి ఇంత, పలానా జగదీశ్వర్ రెడ్డి ఇంత, స్పష్టంగా ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ brs ఎమ్మెల్యే మొత్తం దస్త్రం తీస్తోంది. కవిత ప్రశ్నలకి కేసీఆర్ సమాధానం దొరకదా? షర్మిల ప్రశ్నలకి జగన్ దగ్గర సమాధానం లేదా? సమాధానం చెప్పేది ఏసయ్యే అంటోంది విజయమ్మ. మరి ఏసయ్య ఏం చేస్తాడో కూడా.
కేసీఆర్ మాటలకు కూడా గుడివాడ అమర్నాథ్ కూడా రియాక్ట్ అవడం జరిగింది. కేసీఆర్ చెప్పిన అక్షరాల నిజం. చంద్రబాబు నిజంగానే ఆంధ్రాకు కానీ తెలంగాణకు గాను ఏ మాత్రం ఏ అన్యాయం ఏ న్యాయం చేయలేదు, అన్యాయం తప్ప అన్న రీతిలో అయితే గుడివాడ అమర్నాథ్ కూడా మాట్లాడారు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా 100కి 100% ycp గెలిచి తీరుతుందని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది గుడివాడ అమర్నాథ్ చెప్పినటువంటి ఈ మాటల గురించి మీరేమంటారు?
అంటే కేసీఆర్ అసలు నిజం తప్ప అబద్ధాలు చెప్పడంట.
ఎవరు సర్టిఫికెట్ ఇస్తున్నారు? గుడివాడ అమర్నాథ్ సర్టిఫికెట్ ఇస్తాడు. అంటే ఇప్పుడు స్క్రిప్ట్ సజ్జలు పంపచ్చు, కానీ చదివేటప్పుడు ఒకసారి ఆ స్క్రిప్ట్లో ఏముందో చూసుకోవాలి. ఎవరు ఆ మైక్ ముందు కూర్చున్నటువంటి ఆ నాయకుడు అనేవాడు ఏది పడితే అది అతను రాసి పంపుతున్నాడు, ఏది పడితే అది వీళ్ళు చదివితే ఎట్లా? అసలు గుడివాడ అమర్నాథ్ సరే ఆయన స్క్రిప్ట్ సజ్జలు పంపాడంటే చదివాడంటే అర్థం ఉంది. కేసీఆర్ కూడా సజ్జల స్క్రిప్టే చదువుతున్నాడు. సాక్షి పేపరేనా కేసీఆర్ చదివేది? ఆయన ఏంటి, నేను అసలు 2 లక్షల పుస్తకాలు చదివాను అంటాడు. అంటే సాక్షి పేపరే ఇక 2 లక్షల పేజీల ఆయన ఇప్పటివరకు చదివింది. మనకు అదే అనిపిస్తుంది. తను ఏమన్నాడు, ఇన్వెస్ట్మెంట్స్ సమ్మిట్లో అంట వంట మనుషులకి కోట్లు వేయించి ఎంఓయూలు చేయించుకున్నాడు చంద్రబాబు అనో ఏదన్నాడు. ఈ ఎంఓయూలకు ఆద్యుడు చంద్రబాబే అంటూ ఏదో రేవంత్ రెడ్డిని విమర్శించాలంటే విమర్శించండి, ఆయన తెచ్చినటువంటి పెట్టుబడుల పైన మీకు అపనమ్మకం ఉంటే దాన్ని మాట్లాడండి, అంతేగాని చంద్రబాబు గురించి ఎందుకు అక్కడ? ఇప్పుడు నువ్వు తెచ్చావు ఎంఓయూలు, మరి నువ్వు చేసుకున్నావు, నీ కొడుకు దావోస్ వెళ్ళి చేసుకున్నాడు, అవి ఎంతవరకు గ్రౌండ్ అయ్యాయి? సమాధానం ఉందా? ఎన్ని మాటలు దావోస్ వెళ్ళాడు ktr అమ్మ? ఇప్పుడు చంద్రబాబు దావోస్ పర్యటన చాలాసార్లు వెళ్ళారు, ఆయన ఉమ్మడి రాష్ట్ర సీఎంగా వెళ్ళారు. సరే ఆయనే ఈ దీనికి ఆద్యుడని కేసీఆర్ కూడా చెప్పాడు. నీ కొడుకు ఫాలో అయ్యాడు కదా, చంద్రబాబు చెప్పుల్లోనే కదా నీ కొడుకు పాదాలు పెట్టి నడిచింది. ఆ రోజు అసెంబ్లీలో నీ కొడుకే చెప్పాడు, నువ్వే చెప్పావు ఏమని, ఏంద్రాభాయ్ మీరు అభివృద్ధి చేసింది ఏదన్నా చేస్తే గీస్తే హైటెక్ సిటీ సైబరాబాద్ కట్టిందే చంద్రబాబు నువ్వే మొన్నే అన్నావు కదా అసెంబ్లీలో, అసెంబ్లీ రికార్డులు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకటి, ఎవరిని అవహేళన చేస్తావు? నువ్వు చేసింది అవహేళన, నిన్ను నువ్వు అవహేళన చేసుకున్నట్టు అయిందనమాట. చంద్రబాబును విమర్శించడం ద్వారా కేసీఆర్ అంటే నువ్వు చేసుకున్న ఒప్పందాలు ఏది సర్వర్లతో స్టివార్టులతో వాళ్ళతోనా? ఎవరిని అవమానించాడు ఆ మాటల ద్వారా? చంద్రబాబుకు కాదు అది అవమానం, ఇన్వెస్టర్స్కి అవమానం. అంటే సూటు బూటు వేసుకుని వచ్చి నీ దగ్గర ఎంఓయూ చేసుకున్నాడు, నీ కంటికి కుక్కులాగా కనపడుతున్నాడా, వంట మనుషుల్లాగా కనపడుతున్నారా? అంటే ఎవరి కోటుకి ఏంటో నీకు తేడా తెలీదా? ఇప్పుడు స్టివార్ట్లు లేకపోతే ఆ వంట మనుషులు సప్లయర్లు వేసుకునే కోట్లకి నువ్వు మరి పెట్టుబడిదారులు ఇన్వెస్టర్స్ వేసుకునే కోట్లకి తేడా తెలియనంతగా మత్తులోకి వెళ్ళిపోయారా కేసీఆర్? ఆ మత్తు వీడాలి, ఆ ఉన్మాదంలో నుంచి బయటకు రావాలి. ఇప్పటికైనా ఆయనకున్న అనుభవం ప్రజలకి, తెలంగాణ ప్రజలకి ఇంకా అతని పైన ఆశ ఉంది. నిజంగా మీరు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి. ఫ్యూచర్ సిటీనా తొక్క సిటీనా అంటే నువ్వు కట్టిన సిటీ ఏ సిటీ, నువ్వే సిటీ కట్టావు?
నీ కుటుంబమే ఇవాళ అవినీతి ఆరోపణల్లో ఇవాళ ఊబిలో కూరుకుపోయారే. నీ కూతురు జైలుకి వెళ్ళొచ్చింది ఆ మద్యం కేసుల్లో, ఢిల్లీ మద్యం కేసులో, అక్కడే సగం చచ్చిపోయారు. ఇప్పుడు నీ కొడుకు ఇవాళ ఫార్ములా ఈ కార్ రేసులో ముద్దాయిగా మరి రేపు విచారణలు ఎదుర్కొంటున్నాడు. ఆల్రెడీ పిలిచినట్టున్నారు అరవింద్ కుమార్, సోమేష్ కుమార్, విచారణలు సాగుతున్నట్టున్నాయి. ప్రభాకర్ రావు మరి ఈ రోజు కూడా బండి సంజయ్ మాట్లాడాడు. రేవంత్ రెడ్డికిను కేసీఆర్కి ఉన్న నెక్సస్ మీద మాట్లాడుతూ ఏమంటున్నాడు? ఆ ట్యాపింగ్ కేసు కొలిక్కి తెస్తావా తేవా అని అడుగుతున్నాడు. ప్రభాకర్ రావు కేసు ఇవాళ మరి అతను ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, అతను చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ కేసుని రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఒక లాజికల్ ఎండకు తెస్తాడా తేడా అని ఛాలెంజ్ చేస్తోంది ఎవరు? బండి సంజయ్. కేసీఆర్ ఏమో బండి సంజయ్ని ఒక మాట అండు, రేవంత్ రెడ్డిని అసలు పేరే ఎత్తడు, చంద్రబాబు బూచిగా చూపిస్తాడు. అరే చంద్రబాబుని ఈ విధంగా అవమానించే కదా నీ కొడుకు ఇవాళ నీ పతనానికి కారణమైంది. వాళ్ళేదో మెట్రో విత్ సిబిఎన్ అని, లేకపోతే ఆ గచ్చిబౌలి స్టేడియంలో ఏదో 1,00,000 మంది ఏదో మీటింగ్ పెట్టుకుని చంద్రబాబు అరెస్ట్ చేయటం తప్పు అని వాళ్ళు చంద్రబాబు అరెస్టుకు వ్యతిరేకిస్తూ జగన్ని ధ్వజమెత్తుతూ వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే అక్కడ పోయి చేసుకోండి, ఇక్కడ ఎందుకు చేస్తారన్నారు. ఆ మాట అన్నందుకేగా ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ పంపారు? అక్కడ పోయి చేసుకోండి అన్న మాట అనకపోతే మీరు ఎక్కడుండేవాళ్ళు? ఇప్పుడు ఎక్కడున్నారు? అంటే ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr పూర్తిగా ఫెయిల్ అయ్యాడని మళ్ళా ప్రెసిడెంట్ కేసీఆర్ బయటకు వచ్చారా? ktr ఫెయిల్యూర్ స్పష్టంగా కనపడతాను. నిన్న కేసీఆర్ వ్యాఖ్యల్లో రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ నాకు కనపడలేదు. కానీ ఇక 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 ఇప్పటి నుంచి ఏంటి ఏమన్నాడు, ఇప్పటిదాకా ఒక కథ, రేపటి నుంచి ఇంకో కథ అన్నాడు. ఏంటి ఇప్పటిదాకా కథ? కవిత జైలుకి వెళ్ళడం ఇప్పటిదాకా కథ, రేపటి నుంచి ఇంకో కథ ఏది? కొడుకు జైలుకి వెళ్ళటమా? లేదు అసలు ఏకంగా మీరే జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందా? జైలు కథలు చెప్పాల్సిన కేసీఆర్ ఇంకేదో కథలు చెప్తే ఇట్లాగే ఉంటుందన్నమాట.
కానీ ఏదేమైనా ఇప్పుడు క్రిస్మస్ వేడుకలకైతే జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గానికి అయితే వెళ్తున్నారు. రీసెంట్ గా చూసుకుంటే ఒంటిమిట్ట పులివెందుల బై ఎలక్షన్స్ లో సొంత ప్రజలే జగన్మోహన్ రెడ్డిని ఓడించారు, tdp ని గెలిపించారు. ఇప్పుడు అదే ప్రజలు మళ్ళీ జగన్ ని ఆదరిస్తారంటారా?
జనం ఏముందమ్మా, ఇవాళ జనాన్ని వాళ్ళంతట వాళ్ళు తరలొస్తున్నారా, సమీకరిస్తున్నారా? డబ్బు వదిలితే జనం వాళ్లే తరలొస్తారు. అదొక ధీమా జగన్మోహన్ రెడ్డికి. ఏంటి, నా దగ్గర డబ్బు ఉంది, నేను విచ్చలవిడిగా వెదజల్లుతాను, పిచ్చి జనం నా వెంటబడి వస్తారు ఆ డబ్బు కోసం అనేటువంటి ఆ ధీమా అది పోవాలి. ఏది ఇప్పుడు డబ్బుకు లోకం దాసోహం కాదు.
ఇవాళ చూడాల్సింది, నువ్వు చేయాల్సింది, నేను అంటోంది అదే, జగన్మోహన్ రెడ్డిలో ఇప్పటికైనా పరివర్తన, ఇప్పటికైనా పశ్చాత్తాపం. ఏది ప్రాయశ్చిత్తం నువ్వు చేసుకోవాల్సిన పని లేదు, అది దేవుడు చేస్తాడు. మీకు రావాల్సిందేంటి? పశ్చాత్తాపం రావాలి. ఒకసారి బ్యాక్ లుక్ చూసుకోవాలి. అబ్బే అసలు బ్యాక్ లుక్కే లేదు కదా. ఏది ఇప్పుడు నేనేం చేశాను, నా వల్ల ఎవరు బాధలు పడ్డారు, తప్పులు ఏమైనా జరిగినాయా, ఆ తప్పుల్ని ఎలా దిద్దుకోవాలి. చక్కటి సమయం, విలువైన సమయం జగన్ ముందు ఉంది. కానీ అతను మరి ఆ దిశగా అసలు అతని ప్రయత్నాలు లేవు, ఆలోచనలు లేవు. లేకపోగా ఇంకా అదే మూర్ఖత్వం, అదే అహంకారం. ఏది లేకపోతే ఏంటిది రప్ప రప్ప ఏంటి, లేకపోతే గంగమ్మ జాతర ఏంటి? 88 మ్యాజిక్ ఫిగర్ దాటగానే గంగమ్మ జాతరే అంట. దాటుద్దా?
పుట్టినరోజు నాడు యాటలను బలించి రక్తాభిషేకాలు చేశారు.
అరే రే రే రే, అసలు ఏంటి, ఏం కోరుకుంటున్నాడు అంటే, ఇప్పుడు నువ్వు ఒక రక్త పిపాసిగా, రక్త పిశాచిగా నీ మీద ఇవాళ ఒక బ్రాండ్ పడుతుంటే దాన్ని చెరిపేసుకోకుండా అసలు ఏ ప్రయత్నం ఏంటి? వాళ్ళెంత రక్తం పోస్తే ఇతనికి అంత ఆనందమా? ఇప్పుడు అవతలేమో చంద్రబాబు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు, ఆయన ఏదో క్వాంటమ్ టాక్ పెట్టాడు వాడు. క్వాంటమ్ టాక్ అని చంద్రబాబు తీసుకుంటే క్రైమ్ టాక్ జగన్మోహన్ రెడ్డి అంటే quantum talk versus crime talk ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వాళ్ళు ఏంటి, 50,000 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. 10 రోజుల్లో 50,000 మంది విద్యార్థులు ఇవాళ క్వాంటమ్ టాక్కి రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, దగ్గర దగ్గర వాళ్ళల్లో ఒక 3,000 మందినో ఏమో నిపుణులుగా తయారు చేద్దామని, ఒక 100 మంది బాగా మంచి ఆ క్వాంటమ్ ఆ నైపుణ్యం పొందిన వాళ్ళని మరి ఏది టీసీఎస్లో, ఐబిఎంలో వాటిల్లో ఉద్యోగాలు ఇప్పిద్దామని, ఇంటర్న్షిప్ తీసుకుందామని వాళ్ళు రాబోయే 3 ఏళ్లలో ఒక 3 లక్షల మంది క్వాంటమ్ నిపుణులు ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాలంటూ వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకుని ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్తుంటే, జగన్మోహన్ రెడ్డి ఏంటి, రాబోయే 3 ఏళ్లలో 3 లక్షల మంది రౌడీలు, 3 లక్షల మంది గుండాలు, 3 లక్షల మంది ల్యాండ్ గ్రాబర్స్ తయారు చేయాలనా, కిడ్నాపర్స్. అరే జగన్ అంటే అదే గుర్తొస్తుంది జనానికి, ల్యాండ్ గ్రాబింగ్, కిడ్నాప్లు, సజీవ దహనాలు, శిరోమండనాలు. దీంట్లో నుంచి బయటపడాలి. తన బురద వదులుచుకోవాలి, తన పార్టీ బురద వదులుచుకోవాలి. చాకిరేవు మరి ఆయన ఇంట్లో పెట్టుకోవాలి, పెడతాడా?
పెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? ఇవాళ జగన్లో మార్పుని జీసస్ తీసుకురాగలడా? అబ్బే, జీసస్నే మార్చేస్తాడు, జగన్లో మార్పు కాదు. దురదృష్టం అన్నమాట.
ఏదేమైనా సార్, ఇప్పుడు సొంత గడ్డ మీదకి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ క్రిస్మస్ వేడుకలకైనా తనకి అదృష్టం కలిసి వస్తుందో లేదో వెయిట్ చేసి చూద్దాం. Thank you so much sir.
నమస్తే.